Pan India star Prabhas నటిస్తున్న most awaited movie Kalki two eight nine eight A D. ఈ సినిమాను మహానటి fame Nag Ashwin biggest pan India world మూవీగా తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమా వైజయంతి మూవీస్ బ్యానర్పై నిర్మాత అశ్విని దత్ భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. ఈ సినిమాలో అమితాబ్ బచ్చన్, కమల్ వంటి లెజెండరీ యాక్ట్రెస్ ముఖ్య పాత్ర పోషిస్తున్నారు. ఈ సినిమాలో ప్రభాస్ సరసన దీపికా పదుకొనే, దిశా పటాని హీరోయిన్స్గా నటిస్తున్నారు. ఈ సినిమాని మేకర్స్ జూన్ ఇరవై ఏడున గ్రాండ్గా రిలీజ్ చేయబోతున్నారు. ఇప్పటికే ఈ సినిమా స్పెషల్ క్యారెక్టర్ అయిన బుజ్జి కారును దేశంలో ప్రధాన నగరాలలో తిప్పుతూ కల్కి సినిమాపై మేకర్స్ సూపర్ బజ్ అయితే క్రియేట్ చేస్తున్నారు. ఇదలా ఉంటే ఈ సినిమా ట్రైలర్ను మేకర్స్ జూన్ పదిన గ్రాండ్గా రిలీజ్ చేయబోతున్నట్లు ఇదివరకే ప్రకటించారు. అలాగే ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ను కూడా మరింత భారీగా నిర్వహించి ఈ సినిమాని పాన్ వరల్డ్ స్థాయిలో భారీ బజ్ క్రియేట్ అయ్యేలా మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. ఇప్పటికే ఈ సినిమా ఓవర్సీస్ అడ్వాన్స్ బుకింగ్స్ మొదలైపోయాయి. భారీ స్థాయిలో ఈ సినిమాకు అడ్వాన్స్ బుకింగ్స్ జరుగుతున్నాయి. ఇదలా ఉంటే ఈ సినిమాకు పోటీగా ఎలాంటి పెద్ద సినిమాలు కూడా రాకపోవడంతో దీనితో ఈ సినిమాను భారీ థియేటర్స్లో రిలీజ్ చేయబోతున్నట్లు తెలుస్తుంది. సింగిల్ స్క్రీన్స్, మల్టీప్లెక్స్ అన్ని థియేటర్స్లోనూ కల్కి సినిమాను రిలీజ్ చేసేందుకు మేకర్స్ గ్రాండ్గా ప్లాన్ చేస్తున్నారు. తొంభై శాతం థియేటర్స్లో కల్కి సినిమా రిలీజ్ కానుందంటూ సమాచారం వినిపిస్తుంది. బిగ్గెస్ట్ సైన్స్ ఫిక్షన్ మూవీగా తెరకెక్కిస్తున్న ఈ సినిమా కోసం ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఈ సినిమా నుంచి జూన్ పదవ తేదీన ఈ సినిమా యొక్క ట్రైలర్ విడుదల కాబోతోంది. ఈ ట్రైలర్ కోసం ప్రభాస్ అభిమానులు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు.